రైతు మిత్రులందరికీ నమస్తే. Village life natural ఛానల్కి స్వాగతం. సో మీరు చూస్తున్న వెనుకున్నది ఇది బహురూపి వెరైటీ ధాన్యం అన్నమాట. ఏ విధంగా ఉందో చూపిస్తున్నా. దాంతోపాటు ఇది నేను స్వచ్ఛంగా న్యాచురల్ ఫార్మింగ్లో నేను సొంతంగా పండిస్తున్నా. ఏ విధంగా ఉంది ఎదుగుదల, దాంతోపాటు ఏ విధంగా చేయాలో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా. లాస్ట్ వరకు వీడియో చూడండి. చూడండి, ఇది దాదాపు నెల ఇరవై రోజులు అంటే ఒక యాభై రోజుల నారిది. సో చాలా చాలా బాగా పెరిగిందనమాట. సాధారణ వరి కంటే చాలా ఎక్కువగా పెరిగిందనమాట. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్తే దాదాపుగా మన చెస్ట్ అంత హైట్, నడుము కంటే కొద్దిగా ఎక్కువ హైట్లోనే ఉందన్నమాట. సో చాలా ఏపుగా పెరుగుతుందన్నమాట. బహురూపి దేశీ వెరైటీ అనమాట. సో మన దేశంలో పూర్వకాలంలో పండించే పంట ఇది. ఆ రోజుల్లో ఉండే విత్తనాలని ఇప్పటికీ భద్రపరిచి హైదరాబాద్లో సేవ్ ఆర్గనైజేషన్ విజయరామ్ సార్ వాళ్ళ సేవ్ ఆర్గనైజేషన్లో ఇరవై రూపాయలకి లేకుంటే కొద్ది మొత్తంలో అయితే మనకు అన్ని రకాల విత్తనాలు అయితే అక్కడ ఏర్పాటు చేసి రెడీగా ఉన్నాయన్నమాట. సో న్యాచురల్ ఫార్మింగ్ చేయాలనుకునే వాళ్ళకి వాళ్ళు డైరెక్ట్గా ఇరవై రూపాయలకు ఒక చిన్న ప్యాకెట్, దాంతోపాటు ఈ వరి అంటే ఒక కేజీ సమ్ అమౌంట్ ఉంటుంది అనమాట. So two seventy two eighty, ఇదైతే వన్ ఫార్టీ రూపీస్కి నేను హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చిన బహురూపి వెరైటీ. ఇది చిన్న మడిలో అంత పట్టదు, కాకపోతే నేను ఇంత దగ్గర దగ్గర వేసినాం అనమాట. ఇంకా దూరం నాటాలి ఇవి. సో ఇంత దగ్గర వేసినా కూడా చాలా బాగా పెరుగుదల ఉంది. నేను వేసింది ఒకే ఒక కర్ర, కాకపోతే ఇది ఒక పదిహేను ఇరవై కర్రల కంటే ఎక్కువ కూడా అయినాయి మధ్య మధ్యలో. ఇదంతా కొత్త భూమి అన్నమాట. దీనిలో ఎటువంటి వేరే భూమి అంటే వేరే మళ్ళ యొక్క నీళ్ళైతే కలవవు. ఇక్కడే బోర్ పోస్తుంది, ఇక్కడ నుంచే వాటర్ దీనిలో మాత్రమే సరిపోతుంది. ఇక్కడ నార్మల్గా ఉంది, అక్కడ అయితే మనం దాదాపుగా మన చెస్ట్ అంత హైట్ అయితే పెరిగిందనమాట. సో చాలా ఎక్కువ పెరుగుదల ఉంటుంది. ఇంకేందంటే న్యాచురల్ ఫార్మింగ్లో నేను ఇవి నాటిన తర్వాత పదిహేను రోజులకు మనం ఫస్ట్ సారి ఫస్ట్ సారి అయితే నేను పంచగవ్య వేసుకున్నాను అనమాట. సో పంచగవ్య చాలా బాగా పనిచేసింది. భూమిలో ఉన్న అన్ని న్యూట్రిషన్, భూమిలో ఉన్న అన్ని యొక్క పోషకాలు అనేవి చెట్టు యొక్క అంటే ఈ నారు యొక్క వేర్లకి దగ్గరగా తీసుకొని వస్తాయి అనమాట. దాని తర్వాత ఇంకో పదిహేను రోజుల తర్వాత అంటే నెల రోజుల వయసు ఉన్నప్పుడు నేను కొద్దిగా ప పంచగవ్యతో పాటు ఈసారి మనం ద్రవజీవామృతం వేసుకున్నాం అనమాట. సో ద్రవజీవామృతం వేసుకుంటే పెరుగుదల మంచిగా ఉంది, దాంతోపాటు పచ్చగా అయిపోయింది అనమాట. మొత్తం ఎటువంటి తెగులు ఏం లేకుండా అయింది. దాని తర్వాత మళ్ళీ ఇంకోసారి పదిహేను రోజులకు అంటే జస్ట్ త్రీ డేస్ బ్యాక్ ఇంకోసారి వేసుకున్నా. సో ఇప్పుడైతే చాలా బాగుంది, చాలా పచ్చగా కనిపిస్తుంది, మంచి పెరుగుదల కనిపిస్తుంది. ఏ రకమైన ప్రాబ్లం లేదు. సాధారణంగా మనం కాండం తొలుచు పురుగులు, దాంతోపాటు ఇంకా ఇతరత్ర పురుగులు బెడద అయితే మనం చూస్తుంటాం, చాలా రకాల తెగులు కూడా వస్తుంటాయి. సో ప్రస్తుతం అయితే మనం వేసుకున్న ఈ నారులో అంటే ఈ పంటలో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సాధారణంగా చాలా చాలా బాగుంది. ముందు ముందు ఏ విధంగా కాస్తుందో, ఏ విధంగా పెరుగుతుందో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా. అప్పటి వరకు ఆ వీడియోస్ కావాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్.